అది తప్పు, ఇది తప్పు, బోధకులను చూడడం కొరకు ఉండేది. మనం ఉండేది దేన్ని చూసుకోవడానికి? వాక్యం యొక్క వెలుగులో నీ ప్రవర్తన సరిచూసుకో ఫస్ట్. నువ్వు వాడికెళ్ళి చూసి వీడికెళ్ళి చూసి వాడు తప్పిపోతున్నాడు, వీళ్ళు ఇట్లున్నారు, అది తప్పు, టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు. ఎంత విలువైన సమయాన్ని పాడు చేసుకుంటున్నారు చూడండి. వాళ్ళు చెప్పేది రైట్ అంటారు, వీడు చెప్పేది రైట్ అంటారు, వీనికి వీడైతేనే సరిపోతారు, వీడు కరెక్ట్ చెప్పినాడు నిజమే, వాళ్ళు అట్ట చెప్పకుండాల్సింది, వీడట చెప్పినాడు కాబట్టి వీళ్ళట చేయాల్సి వచ్చింది. ఇది చెప్పడానికే మనం ఉండేది. కూర్చొని వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, వీడు రైటు వాడు రైటు, ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు చూడండి. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు, మీరు తీర్చు తీర్పు చొప్పుననే మీకును తీర్పు తీర్చబడును అంటున్నాడు దేవుడు. మనము తీర్పు తీర్చడానికి లేము. మనము వాక్యం యొక్క వెలుగులో ఏమంటున్నాడు 20 వచనం 23వ వచనంలో, ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. ఈరోజు ఉదయం అందరం అద్దాలు చూసుకొచ్చింటాం. అందరం అద్దం ముందు నిలబడి బాగా పౌడర్ పూసుకోవడమో లేకుంటే తల దూకోవడమో చేసిండాం. అద్దం ముందు తల దూకొని పౌడర్ పూసుకొని మంచి చెడ్డలన్నీ గమనించుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ ఫేస్ మనకేమన్నా ఉంటుందే? మన కళ్ళలో మనకు ఆ ఫేస్ ఉంటుందే? మన మధ్యలో ఉండదు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోను కదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండు వాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుకొను భక్తి గలవాడదని అనుకునేడలా వాని భక్తి వ్యర్థమే. భక్తి, భయభక్తులు. యోబు గురించి మనం చూస్తున్నాం. యోబు అంట యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. ఈ లక్షణాలు అతనిలో దేవుని భయం కలిగిన వాడు అంటున్నాం. భయభక్తులు అంటే భయము అనేది నీ అంతరంగానికి సంబంధించింది, అది గుండెలో ఉంటుంది. భయం అనేది ఇక్కడ ఉండేది, భక్తి అనేది బయట కనపడేది. భయము భక్తి రెండు మనం కలిగి ఉండాలి. కొంతమంది భక్తి భలే కనపడి ఉంటారు క్రియలలో, ఏం చెవులకు ఏం పెట్టుకోరు, తెల్ల బట్టలు వేసుకుంటారు, నెత్తిన కొప్పు కట్టుకుంటారు, అంతా పై వేషానికి మాత్రం బాగా భక్తి పరులో కనపడతారు. కానీ లోపల వచ్చేసరికి అంతరంగంలో ద్వేషము, కోపము, క్రోధము, కుళ్ళు, మత్సరము, అంత చెడుగంతా గుండెల్లో ఉంటుంది. కొంతమంది గుండెల్లో మంచి భక్తులక్క ప్రార్థన పరులక మంచి మంచిగానే కనపడవచ్చు, కానీ బయట వేషానికి మాత్రము భక్తిహీనులాగా కనపడవచ్చు.
వాళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళు ఎట్లా ఉన్నారు అనేది మనకు అనవసరం. కానీ దేవుని వాక్యం యొక్క వెలుగులో నీవు నేను ఎట్లా నడుచుకుంటున్నామనేదే ముఖ్యమైనది. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది, ఏమి చెయ్యమంటుంది? సార్ చేయమంటున్నాడు, టీచర్ చేయమంటుంది, మా భర్త చేయమంటున్నాడు, మా నాయన చేయమంటున్నాడు, మా బంధువులు చేయమంటున్నారు, అది మనకొద్దు. దేవుని వాక్య అన్నాడు కదా ఇక్కడ, ఏమన్నాడు? దేవుని వాక్య మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారునై ఉండుడి. 1వ తిమోతికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక అపోస్తులైన పౌలు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. విశ్వాసులు కసిరించుకొని మాట్లాడతారా? విశ్వాసులు అంటే మన మాట, మన ప్రవర్తన, మనం చూపే ప్రేమ, మనం విశ్వాసము, మన యొక్క పవిత్రమైనటువంటి జీవితము, ఇవన్నీ కూడా ఎట్లుండాలని చెప్తున్నాడు దేవుడు? విశ్వాసులకు మాదిరిగా ఉండము. విశ్వాసుల ప్రవర్తన వేరు, అవిశ్వాసుల ప్రవర్తన వేరు. విశ్వాసులు అంటేనే దానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 20 వచనం. ఎట్లాంటి లక్షణాలను మనం కలిగి ఉండాలి, ఎట్లాంటి లక్షణాలు మనం కలిగి ఉండకూడదు అనేది దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, చూడండి కొంతమంది ఎట్లా తయారైపోయినారంటే, 2వ పేతురు 2వ అధ్యాయం 20 వచనంలో, వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత, లోక మాలిన్యమును తప్పించుకున్న వారు యేసు ప్రభు బిడ్డలు. లోకంలో ఉన్నటువంటి మాలిన్యము నీలోనికి ఎట్లా వస్తుంది? కంటి ద్వారము, చెవి ద్వారము, హృదయపు ద్వారము, పెదవుల ద్వారం. నువ్వు మాట్లాడే మాట నీలోనికి అపవిత్రతను తీసుకొస్తుంది. నువ్వు వినేటువంటి చెడ్డ మాటలు నీలోనికి అపవిత్రతను తీసుకొస్తాయి. నువ్వు చూసే చూపు, నువ్వేమి చూస్తున్నావు, నువ్వేం వింటున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు ఏమి చదువుతున్నావు? చెడ్డ పుస్తకాలు చదువుతున్నావా? చెడ్డ దృశ్యాలు చూస్తున్నావా? చెడ్డ మాటలు వింటున్నావా? నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును అని ఉంది దేవుని వాక్యంలో. ఒకరు హానికరమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు నువ్వు చెవియొగ్గి వింటున్నావంటే చెవి రంధ్రము నుంచి గుండెలోకి చేరి కూర్చుంటుంది పాపం. ఒక పనికి మాలినటువంటి వాల్ పోస్టర్లో కానీ అపవిత్రమైనటువంటి దృశ్యం కానీ ఒక మనిషి చూచినట్లయితే ఆ కంటి ద్వారంలో నుంచి పాపము వెళ్ళి హృదయంలో కూర్చుంటుంది.
హృదయం నుంచి మైండ్కు అన్నీ అందిస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళు, మంచి నాణ్యమైన వస్తువు చూచి మోహించినప్పుడు దాన్ని లేపేయాలి, దాన్ని దొంగతనం చేయాలి, దాన్ని పాడు చేయాలి. ఏదైనా సరే ఒకటి మన తలంపులలోనికి ప్రవేశించడానికి ముందు ఆ హృదయపు ద్వారము గుండా లోనికి ప్రవేశిస్తుంది పాపం. ఈ లోక మాలిన్యమును తప్పించుకున్న తరువాత, తప్పించుకున్న మా విశ్వాసులైతే తప్పించుకుంటారు, తప్పించుకున్న వారినే విశ్వాసులు అంటారు. అబద్ధములు ఆడకూడదు, దొంగిలకూడదు, అబద్ధ సాక్ష్యము పలకకూడదు, బూతు మాటలు, సరసోక్తులు, ఇంకా పొరుగు వారిని దూషించడము, ద్వేషించడము, తీర్పు తీర్చడము, వేలు పెట్టి చూపి తిరస్కరించడము, కులం గురించి మాట్లాడడము, ఇవన్నీ కూడా లోక మాలిన్యమే. ఇంకా సినిమాలు కానీ వ్యర్థమైనటువంటి విషయాలు, దేవునికి నచ్చని ప్రతి విషయమును గురించి తప్పకుండా మనము విసర్జించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోక మాలిన్యమును తప్పించుకొని తర్వాత, నువ్వు విశ్వాసివైన తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవటి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లు అను నిజమైన సామెత చొప్పున వారికి సంభవించును అంటున్నాడు పేతురు గారు. కుక్క వాంతికి ఒకసారి మనం సినిమా వద్దనుకున్నాం, ఒకసారి మనం ఆచారాలు వద్దనుకున్నాం, ఒకసారి మనము ఎందుకు ఆచారాలు చేయొద్దు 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 చేయొద్దని దేవుడు ఎన్నిసార్లు చెప్తున్నాడంటే, ఆచారములు చేసే నామకార్థ క్రైస్తవులను దురాత్మలు సులువుగా పట్టును. ఏం పట్టుకుంటాయంట? ఎక్కడుంటాయి దురాత్మలు? కనపడుతున్నాయా మన కళ్ళకు? పట్టుకున్నప్పుడు తెలుస్తుందిలే టీచర్ అమ్మ, ఇప్పుడు ఏం తెలుస్తుంది కానీ అంటారా? పట్టుకుంటాయి. ఎక్కడ పట్టుకుంటాయి చూడండి. ఒక పాపం ఉన్నప్పుడు చీకటాత్మలకు పట్టు ఉంటుంది. 8వ తరగతిలో ఒక యవ్వనస్తుడు ఒక యవ్వనస్తురాల్ని క్లాస్మేట్ను ప్రేమించినాడు. ప్రేమించినటువంటి యవ్వనస్తుడు అమ్మాయి అబ్బాయి ఇద్దరు 8th class, 9th class, 10th class వరకు ప్రేమ కొనసాగింది. ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రేమ కొనసాగింది, చాలా పెద్ద ప్రేమ. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఇక వీళ్ళిద్దరిలో ఎంసెట్ రాసిన, నీట్ రాసినారు. నీట్ రాసినాక అబ్బాయి గారికి ఎంబీబీఎస్లో సీట్ వచ్చేసింది, అమ్మగారికి రాలేదు. రాలేదు కాబట్టి అమ్మగారు డిగ్రీలో జాయిన్ అయ్యారు. అబ్బాయి గారికి వచ్చింది కాబట్టి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది కాబట్టి ఎక్కడ ఏమంటారు అతన్ని? ఎంబీబీఎస్ సీట్ వస్తే ఏమంటారు? డాక్టర్ అంటాడు. ఒక డాక్టరు డిగ్రీ చేసే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి అవుతుందా? వాడి క్యాడర్ మారిపోయింది. చూడండి, స్నేహం అనేది మనిషికి 4వ సంవత్సరం, పిల్లలకు 4 సంవత్సరాల వయసు వస్తే ఇక స్టార్ట్ అవుతుంది స్నేహం.
థర్డ్ ఇయర్ వరకు ఏం తెలియదు వాళ్ళకు, అందరితో కలిసుకొని పోతుంటారు, పెద్ద చిన్న అనేది. 4 సంవత్సరాల నుంచి పిల్లలలో స్నేహం చేయడం మొదలవుతుంది. ఫోర్త్ ఇయర్ నుంచి పిల్లలకు నా ఫ్రెండు, నా స్నేహితుడు, నా స్నేహితురాలు అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఎక్కడి వరకు కొనసాగుతుందంటే వయసు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ క్యాడర్స్ మారిపోతాయి. బాగా చదివి నువ్వు బ్యాంక్ మేనేజర్ కావచ్చు, నీ స్నేహితుడు బాగా చదవకుండా అదే బ్యాంకులో సెక్యూరిటీ గార్డ్ కావచ్చు. కొన్నిసార్లు క్యాడర్స్ మారిపోయినప్పుడు, క్యాడర్స్ అంటే స్టేజెస్, స్థితులు మారిపోయినప్పుడు స్నేహం విఫలం కానికి అవకాశం ఉంది. కొన్నిసార్లు పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు స్నేహం కొనసాగుతుంది. ఎప్పుడైతే అబ్బాయికి అమ్మాయికి పెళ్ళిళ్ళు అయిపోతాయో వాళ్ళ స్నేహం అనేది కట్ చేసి పడేస్తారు. ఏ ఊరుకోరా నువ్వు అధిక ప్రసంగిలకు, నా ఇంటికేం నువ్వు రావాల్సిన పని లేదు, ఇంకా నువ్వు వద్దులే తల్లి, నాకు చాలు, నా పెళ్ళైంది, నా భర్త నేను, నా కుటుంబం అని అట్లా ఫ్రెండ్షిప్ అనేది వివాహమైన తర్వాత కట్ అయిపోతుంది. క్యాడర్స్ మారిపోయిన తర్వాత కట్ అవుతుంది. విదేశాలకు వెళ్ళడం వలన కట్ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వేరు వేరు డిపార్ట్మెంట్స్ వెళ్ళిపోయినప్పుడు మారిపోతాయి, క్యాలిక్యులేషన్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు ఈ పిల్లవాడి పిల్ల ఫ్రెండ్షిప్ ప్రేమలు ఎప్పుడు చేంజ్ అయిపోయింది? వీడు ఎంబీబీఎస్ డాక్టర్ అయినాడు, ఆ పిల్ల నార్మల్ డిగ్రీ అయిపోయింది, పెళ్ళికా లేదు, ఖతం, కట్ అయిపోయింది ఫ్రెండ్షిప్. ఇప్పుడు వాడికి మరొక ఎంబీబీఎస్ డాక్టర్ అమ్మతోటి ఫ్రెండ్షిప్ అయింది, ప్రేమించుకున్నాడు, పెళ్లి దాకా వెళ్ళారు, పెళ్ళి ఫిక్స్ చేసినారు, పెళ్లి కార్డులు పంచడానికి రెడీ అయిపోతున్నారు. అప్పుడు ఈ పాప ఏం చేసింది? కిరసనాలు పోసుకుని తగలబడి చచ్చిపోయింది. ఎందుకు? నన్ను ప్రేమించి నన్ను మోసం చేశావే అని చెప్పి ఈ పాప కిరసనాలు పోసుకొని తగలబడి చనిపోయి దురాత్మగా మారి, ఆమె దురాత్మ అయిందో ఆమె పేరు చెప్పుకొని వచ్చిన దురాత్మలో మొత్తానికి నీ కాలమునకు ముందుగా నువ్వు చచ్చిపోయినావంటే ఖచ్చితంగా ఏదో ఒక పైన యేసు ప్రభు రక్తంలో కడుగుబడని ప్రతి వ్యక్తి చచ్చిన తర్వాత అపవిత్రాత్మగా మారిపోవాల్సిందే. కాబట్టి యేసు ప్రభు వారు నీ దేహంలో ఆత్మ ఉన్నప్పుడు రక్షణ పొందు, రక్షణ పొందు, ఆయన శిలువ రక్తంతో కడుగుబడని చెప్పేది. ఇది దురాత్మ అయిపోయింది, వాణ్ణి పట్టేసింది. పట్టేసిన తర్వాత వాడికి ఇంకా ఆడ దయ్యం పట్టింది కాబట్టి ఆడ మనిషిలాగా వ్యవహరిస్తున్నాడు. దయ్యాలు పట్టిన వాళ్ళని మీరందరూ చూసింటారు, ఎక్కువ శాతం పల్లెటూరు చూస్తుంటారు కదా. ఆడ మనిషి దయ్యం పడితే మగపిల్లోడికి ఎట్లుంటుందో మేము కూడా చూసినాం ఒకసారి మీటింగ్స్ వెళ్ళినప్పుడు. 2 దయ్యాలు పట్టినాయి వాడికి. ఇప్పుడు దయ్యం పట్టింది వీడికి, దయ్యం విడిపించుకోవడానికని మరి తీసుకొచ్చినారు స్టువర్టుపురం దేవసాయం నాన్న గారి దగ్గరికి. స్టువర్టుపురం దేవసాయం నాన్న వాడిని చూసిన వెంటనే, ఏ దయ్యమా, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చినావు అంటే ఎక్కిలు పట్టి ఏడుస్తుంటే, వీడు నన్ను మోసం చేసినాడు, తనను తానే అనుకుంటున్నాడు వాడు, వీడు నన్ను మోసం చేసినాడు, అందుకొరకు నేను చచ్చిపోయినాను, అందుకొరకే వీడిని నేను పెళ్లి చేసుకున్నాను, వీడిని సుఖంగా నేను ఉండనీయను అని చెప్పి అది చాలా రకాలుగా ఏడుస్తూ ఉందంట. సరే, దైవ సేవకులు ప్రార్థన చేశారు, దయ్యాన్ని వెళ్ళగొట్టినాడు, ఇక వీళ్ళని పంపించేసినాడు. ఒక 2-3 రోజులకు మళ్ళీ దయ్యం పట్టిందంట. అట్లా 2-3 సార్లు రిపీట్ అయ్యేసరికి